Hi guys, welcome back to our channel. ఈ వీడియోలో మీకు ఉడకబెట్టిన కోడిగుడ్లతో మంచి egg fry చేసి చూపెడతాం. దీన్ని చేసుకుని కూడా చాలా ఈజీగా ఉంటుంది, గట్లనే జల్దీ కూడా అయిపోతుంది. ముందుగా మూడు ఉల్లిగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు కోసి నాలుగైదు ఎల్లిపాయలు దంచి పెట్టుకుందాం. గట్లనే ఉడకబెట్టిన కోడిగుడ్లను ఇట్లా మధ్యలో చీరుకొని గల్లున్న ఎల్లోని పక్కన పెట్టుకుందాం. మధ్యలో కట్ చేసిన కోడిగుడ్లను నిలువుగా ముక్కలు ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. కోడిగుడ్లు కోసుడు అయిపోగానే పొయ్యి మీద పేనం పెట్టి పేనంలో ఒక పావుడు నూనె పోసుకుందాం. నూనె వేడిగానే చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర, గట్లనే కచ్చపచ్చ దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, ముందుగా కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి, గట్లనే ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. గుప్పెడంత కలమాకేసి బాగా ఫ్రై చేసుకుందాం. కలిమాకు మంచిగా ఫ్రై కాగానే ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇక ఇది పచ్చివాసన పోయేదానికి ఫ్రై చేసుకొని ముందుగానే కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అన్నింటినీ గిల్లేసుకుందాం. ఉల్లిగడ్డలకి ఇట్లా మంచిగా ఫ్రై కాగానే ఒక చెంచాడు ఉప్పు వేసుకుందాం. గట్లనే చెంచాడు కారం, చెంచాడు గరం మసాలా వేసి ఒకసారి బాగా కలబెట్టుకుందాం. ఉప్పు కారం వేసిన ఒక నిమిషానికి ముందుగానే కోసి పెట్టుకున్న కోడిగుడ్లను అన్నింటినీ గిల్లేసుకుందాం. ఇక ఈ కోడిగుడ్డు ముక్కలు మసాలాలు కలిసేట్టు ఒకసారి బాగా కలబెట్టుకొని మూత పెట్టుకుందాం. జరసేపు అయినాక మూత తీసి చెంచాడు ధనియాల పొడి, చెంచాడు మిరియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకుందాం. మిరియాల పొడి అనేది ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోరి, లేకుండా లేదు. ఇక మిరియాల పొడి వేసుకున్న జరసేపటికి ఎల్లో గుడ్లను కూడా వేసుకొని కలబెట్టుకుందాం. ఇక ఈ ఎల్లోలను ముందుగానే వేసుకుంటే ఏమైందంటే మొత్తం కుల్లులు కుల్లు అవుతుంది. అందుకే లాస్ట్లో వేసుకుంటే ఎట్లున్న గుడ్లు గట్లనే ఉంటాయి. ఇక ఫైనల్గా గుప్పడంత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలబెట్టుకొని దించుకుంటే అయిపోతుంది. ఊకే కోడిగుడ్లను ఉడకబెట్టుకొని ఆమ్లెట్లు వేసుకొని తినుడు కాకుండా గిట్ల ఒకసారి ట్రై చేయరి, మస్తు టేస్ట్ ఉంటుంది. దీన్ని చేసుడు కూడా చూసిరుగా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు నాలుగు కోడిగుడ్లను తెచ్చుకొని గిట్ల వేసుకొని తినుర్రి, కూర సెట్ అయిపోతుంది. ఇక ఇది అన్నం, చపాతీ, రొట్టె దేంట్లోకైనా సూపర్ ఉంటుంది. ఉడకబెట్టిన కోడిగుడ్లు ఇష్టం లేని వాళ్ళకి గిట్ల చేసి పెట్టుర్రి, లొట్టలు వేసుకొని మరీ తింటారు. నేను మాత్రం దీన్ని అన్నంలో ట్రై చేసిన మస్తు టేస్ట్ ఉన్నది. మీరు కూడా ఒకసారి గిట్లా ట్రై చేసుకొని తినుర్రి, మస్తు ఖుషి అవుతారు. గాయస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంటే see you, bye bye.